Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, మీ వ్యక్తి మీ జీవితం తలక్రిందులు అవుతుందని తెలుసుకోండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. ముందుగా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి మీకు వినాయక చవితి శుభాకాంక్షలండి. మీకు ఆ వినాయకుడి యొక్క దీవెనలు ఉండాలి. మీరు ఏ పని చేసినా మీకు విఘ్నాలు అనేటివి కలగద్దు. మీరు అనుకున్న ప్రతి పనిలో సక్సెస్ అనేది కావాలి. మీరు ఈ సంవత్సరానికి పెట్టుకున్న ఏదైనా టార్గెట్ పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్ వరకు మీకు కంప్లీట్ అయ్యే విధంగా ఆ విఘ్నేశ్వరుడి యొక్క దీవెనలు అయితే ఉండాలి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. రీడింగ్లోకి అయితే వెళ్దాము. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి అయితే చెప్తానండి. ఈ కార్డ్స్కి మన టారో కార్డ్స్ క్లారిఫికేషన్గా తీసుకుంటూ రీడింగ్ అయితే చెప్పుకుందామండి. ఫస్ట్ ఎనర్జీ అంటే ఇప్పుడు తను మిమ్మల్ని వదిలేసి హ్యాపీగా ఉంటాను, తను అసలు మీరు లేకుంటేనే తన ప్రపంచం అనేది మారుతుంది, చాలా రిచ్ లైఫ్ అనేది మెయింటైన్ చేస్తా అనుకున్న ఈ యొక్క పర్సన్ యొక్క జీవితం అయితే తలక్రిందులు కావడం అనేది అయితే <coughs> జరిగిందండి. ఇప్పుడు ఆ పర్సన్ ఎలా మారిపోయారంటే ఒక అంటే ఆల్కహాలిక్ పర్సన్గా అయితే మారిపోవడం, తనకు ఏం చేస్తున్నారో అర్థం కాని సిచ్యువేషను, ఎప్పుడు ఫ్రస్ట్రేషన్ డిప్రెషన్లోనే మీ పర్సన్ అయితే ఉంటూ ఉన్నారు. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే తను మీ ముందు తను అలా మాట్లాడారు అంతే, తనకంత క్వాలిటీస్ స్ట్రెంగ్త్ అయితే లేదు. అంటే తను అన్నీ ప్రతిదీ చేసే పర్సన్ అయితే కాదు, తనకు కొన్నిట్లో టాలెంట్ ఉండొచ్చండి మీ వ్యక్తికి, కానీ మీరు లేకుండా అయితే తను తన పనులు తాను చేసుకొని తను ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా అయితే ఉండే అంత కెపాసిటీ క్యాపబిలిటీ ఉన్న పర్సన్ అయితే కాదు. అలాంటి వ్యక్తి ఓవర్ యాక్షన్ చేస్తూ థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళారు. ఈ వ్యక్తిని వాళ్ళు ఏంటంటే అడిక్షన్స్ పాలైతే చేయడం అయితే జరిగింది. దీనికి క్లారిఫికేషన్గా కార్డు తీద్దామండి. The magician వచ్చేసింది. అంటే వారి యొక్క మాయమాటలకు నమ్మి మిమ్మల్ని మాయ చేసి ఆ పర్సన్ మిమ్మల్ని కోల్పోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ పర్సన్ ఎలా ఆలోచిస్తూ ఉన్నారు, ఒక నిద్రలోకి, ఒక గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు. అంటే ఏం చేయాలో దిక్కు తోచడం లేదు తనకి. కొత్త లైఫ్ కావాలి, తను కోరుకున్న లైఫ్ అనేది కావాలని అంటే మళ్ళీ మీరు తన లైఫ్లోకి ఎంట్రీ అనేది ఇవ్వాలి వ్యూవర్స్, ఇస్తేనే తన లైఫ్ సక్సెస్ అనేది అవుతుందని ఆ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నారు. డెడ్లీ కాంబో అని రావడం అయితే జరిగింది. అంటే థర్డ్ పార్టీ నుంచి తనకి కొన్ని అవాంతరాలు అయితే ఎదురవుతూ ఉన్నాయి. ఆ పరిస్థితులను తను తట్టుకోవడం తన వల్ల కాదు అనే లాంటి స్టేజ్లో ఆ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. అసలు మీరైతే ఎక్స్పెక్ట్ చేసి ఉండరండి తన లైఫ్ ఇలా అవుతుందని, కానీ తన జీవితం అయితే తలక్రిందులు కావడం అయితే జరిగింది. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు మీ జీవితంలో ఏం జరుగుతుంది, మీరు పర్మిషన్ ఇస్తే మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తే బాగుంటుంది, రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. అంటే తనకు జరిగిన నెగిటివిటీ వల్ల ఆ వ్యక్తి ఇప్పుడు మీ లైఫ్లోకి రావడానికి ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉన్నారు. మీ జీవితంలోకి వచ్చే ప్రేమతోటి అయితే ఆ వ్యక్తి అయితే ఉన్నారు. అంటే గతంలో మీతోటి ఎలాంటి ప్రేమ అయితే లేదు, చాలా ప్రాక్టికల్ మైండ్ సెట్ తోటి ఈ వ్యక్తి అయితే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ పర్సన్ ఏంటంటే చాలా ఎమోషనల్గా మీతోటి అటాచ్మెంట్ అయితే అవుతూ ఉన్నారు. నేను బ్యాడ్ పర్సన్స్ తోటి, ఇమ్మెచ్యూరిటీగా ఉండే పర్సన్స్ తోటి నేను బిహేవ్ చేసి నేను నీకంటే వయసులో పెద్ద వ్యక్తిని అయినా కూడా నేను కూడా నీ పట్ల ఇమ్మెచ్యూరిటీగానే బిహేవ్ చేశాను అని ఆ వ్యక్తి అయితే చెప్తున్నారు. మీ పర్సన్కి మీకు సపరేషన్ అనేది వచ్చైతే ఒక 2-3 ఇయర్స్ అయితే అవుతుందండి. ఇప్పుడు మీకు ఎలాంటి కమ్యూనికేషన్ అయితే లేదు. మీ నెంబర్ బ్లాక్లో చేయడము, మీకు తనకి ఎలాంటి కమ్యూనికేషన్ అయితే లేదు, మొహమాలు కూడా చూసుకోవడం లేదు. మీరు ఒక ప్రాంతంలో, ఆ పర్సన్ ఒక ప్రాంతంలో ఉంటున్నారు. మీ ఇద్దరి మధ్యలో కూడా ఒక 15 లేదా 20 కిలోమీటర్స్ దూరం కూడా ఉంటుంది. అంటే కానీ ఆ పర్సన్ మరి మిమ్మల్ని ఎలా చూస్తూ ఉన్నారంటే, తనకి ఏదో ఒక అవసరం నిమిత్తం ఆ వేళ అక్కడికి రావడం, మీరుండే సరౌండింగ్స్ ఏరియాలో అలా వస్తూ కూడా ఆ వ్యక్తి మిమ్మల్ని అయితే అబ్జర్వ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు. నేను ఇలా బిహేవ్ చేసి ఉండకుండా ఉంటే ఈరోజు నువ్వు నా లైఫ్లో మిస్ అయ్యే దానివి కాదు, నా వల్లే నువ్వు నా లైఫ్లో నిన్ను కోల్పోవాల్సి వచ్చింది, నా యొక్క ప్రవర్తన వల్ల. నువ్వు నాకు ఎలాంటి ద్రోహం చేయలేదు, నేనే నీకు అన్ని విధాలుగా ద్రోహం చేశాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడు జస్టిస్ కావాలంటున్నారు తనకి. అంటే మీకు న్యాయం అనేది చేసి తనకు తాను న్యాయం అనేది చేసుకోవాలని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు తను ఎట్లా అంటూ ఎలా తన యొక్క జీవిత పరిస్థితి ఎలా ఉందంటే, ప్రతిరోజు యుద్ధానికి చేసేవాళ్ళు కుస్తీలే పట్టాలంటే వాళ్ళు ప్రతిరోజు ఎక్సర్సైజ్ అనేది చేయాలి, తప్పదు. అంటే రెస్ట్లెస్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. అంటే కొత్తగా తనకు తాను రోజు డైలీ తనని తాను మోల్డ్ చేసుకోవడం, మేకింగ్ చేసుకోవడం, ప్రతి సిచ్యువేషన్స్కి తను మోల్డ్ అయ్యి అయితే ఉంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో తనైతే ఉన్నాను అని మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారనమాట. దీనికి క్లారిఫికేషన్గా కొత్త లైఫ్ కావడం కోసం, అంటే కొత్త జీవితం అనేది స్టార్ట్ కావాలంటే నేను కష్టపడక తప్పదు అన్ని విధాలుగా, అది ఫైనాన్షియల్గానైనా రిలేషన్షిప్ వైజ్ అయినా. ఇక మిమ్మల్ని అయితే తను అక్కడ పరిస్థితులన్నీ పాజిటివ్గా చేసుకొని మిమ్మల్ని ఏ విధంగానైనా తన లైఫ్లోకి తెచ్చుకోవాలి అనే విధంగా మీ యొక్క వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. అంటే చెప్పుడు మాటల వల్ల తన ఫ్యామిలీ కానీ ఫ్రెండ్సే కానీ తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ వాళ్ళు ఎలా చెప్తే మీ యొక్క వ్యక్తి అయితే అలా విన్నారన్నమాట. ఇంకా ఏంటంటే ఒక స్త్రీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కూడా మీ వ్యక్తి పట్ల బాగా ఉంది. అంటే స్త్రీ పీడ అనేది ఎక్కువగా ఉంది. అంటే ఈ పర్సన్ మీ యొక్క వ్యక్తి పైన వాళ్ళు బ్లాక్ మ్యాజిక్స్ చేయడం, అంటే తనకు వాళ్ళ వైపు ఉండేలాగా చేసుకోవడం, అలా చేస్తూ వాళ్ళ యొక్క కంట్రోల్లోకి తీసుకున్నారనమాట. మీ పర్సన్కి కొంచెం శరీరం అంటే తన యొక్క బాడీ పరంగా కూడా తనకి కొన్ని హెల్త్ ఇష్యూస్ రావడం అయితే జరిగింది. ఈ పర్సన్ ప్రతిదీ కూడా హిడెన్గా హైడ్ చేసి అయితే ఉంచుతున్నారు. ఎందుకంటే మీ దగ్గర దాచిపెడుతున్నారనమాట. ఓపెన్ అప్ కావడం అయితే లేదు. ఎందుకంటే తన లైఫ్ ఒకటి, అవన్నీ మీకు చెప్పారనుకోండి మీ దగ్గర పరువు అనేది పోతుంది అనే విధంగా తన యొక్క ఆలోచన ధోరణి అయితే ఉంది. పబ్లిక్లో ఇమేజ్ అనేది పోతుంది. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ నేను చాలా డీసెంట్ పర్సన్ లాగా బిహేవ్ చేస్తున్నాను, బట్ ఇప్పుడు నేను ఇవన్నీ తట్టుకోలేకపోతూ ఉన్నానని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను షో చేస్తూ ఉన్నాను, బట్ ఏంటంటే నా ఇమేజ్ మొత్తం అయితే పోయింది. నన్ను అందరు ఇమ్మెచ్యూరిటీ పర్సన్ లాగా, ఒక జోకర్ లాగా ట్రీట్ చేస్తూ ఉన్నారు. అంటే మిమ్మల్ని వదిలేసిన తర్వాత తనకి పబ్లిక్గా ఇమేజ్ పోయింది. నేను చాలా వరీస్ అనేటివి ఫేస్ చేస్తూ ఉన్నాను. నాకు అసలు రిలాక్స్ అనేది లేదు. నేను చాలా బాగున్నట్టుగా అపియరెన్స్ అనేది చూపిస్తూ ఉన్నాను, కానీ నేనైతే అలా లేనని ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. ఎట్ ప్రజెంట్ ఏంటంటే ఒక హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నాను. అంటే ఒక దిక్కు తోచని స్థితిలో, అంటే తలక్రిందులుగా వేలాడాను నేను. నా లైఫ్ ఎటు వెళ్తుందో, నా జీవితం ఏంటో నాకు కనబడడం లేదు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అంటే అతనికి వే అనేది కనిపించడం లేదు అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. తను ఇంకా థర్డ్ పార్టీ కూడా తన పట్ల కొన్ని సడన్ సిచ్యువేషన్స్ అనేటివి క్రియేట్ చేసేసి అరుస్తుంది అన్నమాట. అరుస్తుంది, గీ పెడుతుంది. తను ఏంటంటే తన పైన ఎందుకు అగ్రెసివ్నెస్ అంటే స్టేబుల్ కమిట్మెంట్ అనేది ఆ థర్డ్ పార్టీ అడుగుతుంది. నాకు ఏం చేస్తున్నావు నువ్వు, నా లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చావు, నాకంటూ ఒక స్టేబుల్ కమిట్మెంట్ ఇవ్వవా, ఇలా ఎన్ని రోజులు ఉండాలి అంటే తనకు కమిట్మెంట్ అయితే ఇవ్వలేదు. మేబీ తను లివింగ్లో కలిసి ఉన్నా కూడా థర్డ్ పార్టీ అడిగినది ఇవ్వాలి కదా. మీ పర్సన్ మిమ్మల్ని కాదనుకున్నంత ఈజీగా తను థర్డ్ పార్టీని కాదనుకోలేరు. మీరు మీ పర్సన్ కమిట్మెంట్ ఇచ్చారు, కానీ మీ పర్సన్ అదర్ పర్సన్స్కి ఇవ్వాలి కాబట్టి వాళ్ళు డిమాండ్ అండ్ కమాండింగ్గా అడుగుతున్నారు, గొడవ పెడుతున్నారు, అరుస్తూ ఉన్నారన్నమాట మీ పర్సన్ పైన. దానికి మీ పర్సన్ అయితే తాను ఏంటంటే బెండ్ అయితే కావడం లేదు. ఆ ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ అక్కడి నుంచి వెళ్ళి ఎస్కేప్ అయ్యే సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ అడిగిన కమిట్మెంట్ ఇవ్వకుండా తను అక్కడి నుంచి ఎస్కేప్ కావాలని చూస్తూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీని మీ యొక్క వ్యక్తి మోసం అయితే చేయబోతూ ఉన్నారు. మళ్ళీ కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అంటే స్వేచ్ఛ లైఫ్, అంటే తన ఓల్డ్ లైఫ్లోకి రావాలి అంటే మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. అంటే తనకి ఇప్పుడు ఆ ఓల్డ్ మెమొరీస్ అనేటివి గుర్తుకు వస్తున్నాయి. దానివల్ల కూడా థర్డ్ పార్టీకి బ్రేకప్ అనేది చెప్పేసి తను మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీకు ఏ విధంగా ప్రపోజల్ చేయాలి అంటే మీరు తన యొక్క ప్రపోజల్ని కూడా యాక్సెప్ట్ అనేది చేయాలని ఆ యొక్క వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. మీ పట్ల చాలా లవబుల్గా అయితే మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. అంటే ఇప్పుడు చాలా వేగంగా కూడా మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. తనకు ఉన్న రెస్పాన్సిబిలిటీ అన్నీ కూడా మీ పట్ల నెరవేర్చాలి. గతంలో చేయలేదు, బట్ ఇప్పుడు స్టిల్ చేస్తాను నేను. ఆ ఓల్డ్ పర్సన్ అయితే కాదు, నాలో కూడా ఎమోషన్స్ నీ పట్ల ఉన్నాయి. నేను గతంలో నీ పట్ల చాలా మెకానికల్గా బిహేవ్ చేశాను. నా యొక్క ప్రతి ఒక్క నేను చేసే ప్రతి ఒక్క ప్రవర్తనను నా మీద ప్రేమతోటి భరించావు. నేనే నిన్ను చాలా అవమానించాను, నిందించాను, నీకు పెయిన్ అనేది ఇచ్చాను. ఈ రిలేషన్లో, మన ఇద్దరి రిలేషన్లో నేను ఒక టాక్సిక్ పర్సన్ లాగానే బిహేవ్ చేశాను. ఎప్పుడు కూడా నీకు హ్యాపీనెస్ అనేది లేదు. నువ్వు నా పట్ల ఎంత జెన్యునిటీగా ఉన్నా కూడా నేను నా స్వార్థం కోసం నిన్ను ఎప్పుడూ మైండ్ పరంగా రెస్ట్లెస్ మైండ్ చేసేసాను, ఫిజికల్గా స్ట్రెయిన్ ఇచ్చాను, మెంటల్గా ఎప్పుడు కూడా నీకు హ్యాపీనెస్ అనేది ఇవ్వలేదు. బట్ ఇకపైన రీయూనియన్ అయిన తర్వాత నేను నీకే డెడికేటెడ్గా ఉంటానని మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. మేము మీకు గతంలో చేసిన అవమానాలన్నీ కూడా తలుచుకుంటూ ఉన్నారు. అంటే మిమ్మల్ని పెట్టరాని కష్టాలన్నిటి పెట్టాను అని ఆ పర్సన్ తనంతట తానుగా ఒప్పేసుకుంటున్నారండి. షో అప్ చేస్తూ ఉన్నారు. అంటే తనకి అన్నీ ఉన్నట్టుగా లైఫ్లో ఏది లేదు అనే విధంగా నేను ఉండడం లేదు. నాకు అన్నీ కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు ఎమోషనల్ లాస్ అనేది ఉంది, నాకు ఇప్పుడు నీతోటి ప్రతి ఒక్క నీడ్ అనేది నాకు అవసరం ఉంది. కానీ నేను ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నానంటే నాకు అన్నీ ఉన్నాయి సఫిషియెంట్గా అనే విధంగా నేను షో చేస్తూ ఉన్నాను. కానీ నా లైఫ్ అలా లేదు. నేను అన్ని విధాలుగా నేను కష్టపడుతూ ఉన్నాను. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ నాకు కరువుగానే ఉంది. నీకు ఎలాంటి లైఫ్ అయితే నేను చూపెట్టానో నాకు అలాంటి లైఫ్ అనేది రావడం అనేది జరిగిందని తనైతే చెప్తూ ఉన్నారు. మీరు లేనిది నేను ఉండలేను అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. టవర్ కార్డ్ వచ్చింది. తను ఉంటున్న దగ్గర పెద్ద పెద్ద టవర్ మూమెంట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. అంటే థర్డ్ పార్టీ తనని చాలా ఇబ్బందుల పాలైతే పెడుతుందన్నమాట. దానివల్ల కూడా ఈ వ్యక్తి అక్కడ నేను ఉండలేను అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అక్కడ జరిగే మీ టాపిక్ అవసరం లేకున్నా మీ గురించి కూడా థర్డ్ పార్టీ తీసి గొడవ అనేది పెడుతుందన్నమాట. దానివల్ల కూడా తను సమాధానం చెప్పుకోవాలి కదా. ఎందుకంటే మీతోటి టోటల్ రిలేషన్ అనేది ఎండ్ చేసుకోలేదు. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా తను మీతో మిమ్మల్ని హోల్డ్లో పెట్టేసి వాళ్ళతోటి లివింగ్లోకి వెళ్ళారు. అంటే ఇక్కడ మీ రిలేషన్ అనేది ఎండ్ అయిపోతేనే తనకి పూర్తిగా ఆ వ్యక్తి వాళ్ళ యొక్క పర్సన్గా మారడం అనేది జరుగుతుంది. బట్ ఏంటంటే ఒక నామమాత్రపు పర్సన్గా వెళ్ళారు. అక్కడ వాళ్ళు పెట్టే కష్టాలన్నీ భరిస్తూ ఉన్నారనమాట. అది తనకి బర్డన్గా అనిపిస్తుంది. మీ పర్సన్ కూడా గొడవ పెట్టుకుంటున్నారు. తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రీబ్యాక్ అయితే రాబోతున్నారండి. ఇప్పుడు ఏంటంటే మీకు కాల్ ఆర్ మెసేజ్ చేసి మీకు ఒక ఆనందం అనేది ఇవ్వాలి అనేది తన యొక్క ఆలోచన. ప్రేమిస్తూ ఉన్నానని చెప్పాలని అయితే అనుకుంటున్నారు. మీకు కాల్, మెసేజ్, మెయిల్ అనేది చేయాలని తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న గొడవలన్నీ ఎండ్ చేసుకోవాలంటే తనకి ఇంకా కొన్ని భయాలు కూడా ఉన్నాయి. మూన్ కార్డ్ వచ్చేసింది. అంటే మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వగానే మీరేమైనా గొడవ పెడతారో అనేలాంటి భయాలు కూడా తనకైతే ఉన్నాయి. అంటే తన లైఫ్ యొక్క పరిస్థితి అంతా అయితే బాగోలేదండి. కొంత ఇబ్బందికర స్థితిలోనే ఆ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇక్కడ తన యొక్క రాశులు వచ్చేసి అయితే వృషభ, కన్య, మకర రాశులు అండి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. ఈ 6 రాశుల వాళ్ళు ఎక్కువ రావడం అయితే జరిగిందండి. ఈ 6 రాశుల వాళ్ళకి ఎక్కువ రిఫ్లెక్ట్ అవుతుంది, మిగతా వాళ్ళకి కొంచెం తక్కువ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 14, 22, 4, 27, 17, 1, 12, 5, 20, నెక్స్ట్ వచ్చేసి 15, 30, 9, 11, 19, 26, 23 ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి letter D letter, R letter, U letter, K letter, G letter, Z letter, X letter, J letter, M letter, L letter, E letter, W letter, Y letter ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.